పుట్టిన తర్వాత ఇన్ జనరల్ కొన్ని జబ్బులు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ ఫీవర్స్, పుట్టిన తర్వాత కూడా తల్లి నుండి పిల్లవాడికి కొన్ని జబ్బులు సోకొచ్చు. అందులో సింపుల్ కామన్ కోల్డ్ లేదా కాఫ్ ఇటువంటివి కూడా పిల్లవాడికి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటుంది. అందుగురించే ఫీవర్ ఉన్నప్పుడు లేదా జలుబు, దగ్గు ఇలా ఉన్నప్పుడు మాస్క్ వేసుకోవడము, హ్యాండ్ వాషింగ్ చేసుకోవడము, నీట్గా పెట్టుకోవడము, ఇలాంటివి చేస్తే జనరల్గా in general you will not pass any infection to the baby. But pregnancy టైంలో ఖచ్చితంగా రిజిస్టర్ అవ్వాలి, గైనకాలజిస్ట్ కన్సల్టేషన్ తీసుకోవాలి. కొన్ని పర్టికులర్ వైరసెస్కి సంబంధించి స్క్రీనింగ్ తీసుకుంటే పుట్టిన పిల్లవాడు హెల్తీగా పుడతాడు. సో పిల్లల్లో సీజన్ని బట్టి జ్వరాలు అనేది మారుతూ ఉంటుందన్నమాట. సో ఇన్ జనరల్ ఇప్పుడు జస్ట్ ఇప్పుడే వర్షాకాలం గడిచింది కాబట్టి అందులో జనరల్గా మీరు చూసారంటే జలుబు, దగ్గుకి సంబంధించి లేదా వైరల్ ఫీవర్స్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. కొన్ని పర్టికులర్ ఫీవర్స్ వచ్చి సమ్మర్ సీజన్లోనే చూస్తూ ఉంటాం. అంటే పర్టికులర్గా ఇన్ఫెక్షన్కి సంబంధించి, అంటే చికెన్ పాక్స్ అనేది మోస్ట్లీ సమ్మర్ టైంలోనే మనం గమనిస్తూ ఉంటాం. సో ఈ ఎపిడెమిక్స్ లాగా వస్తుంటాయి, అంటే పర్టికులర్లీ టైఫాయిడ్ ఫీవర్. సో కొన్ని చోట్ల టైఫాయిడ్ అనేది, ఎపిడెమిక్ అంటే ఏంటంటే ఒక పర్టికులర్ ఏరియాలో ఒక పర్టికులర్ జబ్బు అనేది చాలా ఎక్కువ శాతం చూస్తూ ఉంటాం, దాన్ని మనం ఎపిడెమిక్ అంటాం. So typhoid is kind of an epidemic. ఇంతకుముందు కాలరా లాంటిది ఎపిడెమిక్ లాగా వచ్చేది, బట్ ఇప్పుడు కాలరా అనేది చాలా తగ్గిపోయింది. టైఫాయిడ్ అనేది can be an epidemic.